నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ వియోగి గారు రచించిన ఓ బాసుగారి కుక్కగారు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య దీపావళి సంచికలో రెండు వేల ఐదో సంవత్సరం నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుబ్రావు, ఏంటి పొద్దున్నే ఎలా వచ్చావు? భీమశంకరం అడిగాడు. నమస్కారం సార్, మొన్న చెప్తి కదూ సారు, మా బామ్మర్దికి ఉద్యోగం ఇప్పిస్తానన్నారు కదా, ఈరోజు గుర్తు చేయమన్నారు వినయంగా చెప్పాడు సుబ్బారావు. అన్ని టెంపరరీ పోస్టులే, ఎంతకాలం పనిచేసినా పర్మనెంట్ కాదు. పైగా జీతం కూడా పూర్తిగా ఇవ్వం. అతని శాలరీనే నలుగురికి పంచి పెడతాము, మరి ఇంకా లాభం ఏంటి? మేనేజర్ భీమశంకరం అన్నాడు. ఆయన ఈ మధ్య కర్నూలుకు బదిలీ మీద వచ్చాడు. ఏదో తమ దయ వల్ల ఆఫీసులో ఇరుక్కుంటే ఆ పైన దేవుడున్నాడు పర్మనెంట్ చేయటానికి అన్నాడు సుబ్బారావు. ఆ కాలాలు పోయాయి, మూడు నెలలు కాకుండానే తీసేస్తున్నారు. అసలు రిక్రూట్మెంట్ వస్తుందో లేదో తెలీదు. ఏదోటి సారు, ముందు ఇరికించండి, భవిష్యత్తు ఎలా ఉంటే అలా జరుగుతుంది. కాళ్ల వేళ్ల పడ్డాడు భీమశంకరం. ఆలోచనలో పడ్డాడు సుబ్బారావు అభ్యర్థన గురించి. ఏమండోయ్, మీరిల్లు అస్సలు పట్టించుకోరు, ఎన్నింటికని నేను చావాలి? విసురుగా బయటకొచ్చింది ఆండాళ్ళమ్మ. ఏం కొంపలు అంటుకున్నాయోయ్? ఆశ్చర్యంగా అడిగాడు భీమశంకరం. ఇవాళ పని మనిషి రాలేదు, అంట్లు అలానే పడున్నాయి. సరే, అంట్లు అంటే ఏదో ఏడవచ్చు, లేదా వేరే గిన్నెలు వాడుకోవచ్చు. కానీ ఈ జానీగాడితోనే ఎలా చావాలి? ఆండాళ్ళమ్మ ఆపసోపాలు పడుతున్నది. జానీ ఏమన్నా అన్నాడా? డొక్క చీరేస్తా. భీమశంకరం లేచాడు. అరే, నాతో చెప్పండి అమ్మగారు, వాణ్ణి ఎముకలేరేస్తాను. సుబ్రావు ఆవేశపడ్డాడు. జానీ నీకు తెలుసా? భీమశంకరం అడిగాడు. ఆహా, తెలీదండి. మరి ఏదేదో అంటున్నావు? మరి అమ్మగారికి కష్టం కలిగించేవాడు ఎవడైనా సరే నేను ఊరుకోను, అంతే. మంచిగా ఉన్నంతకాలం నేను మంచిగా ఉంటాను. మా అమ్మగారి మీద ఈగ వాలిందంటే ఎత్తి బండేస్తాను రౌద్రంగా అన్నాడు సుబ్బరావు. అరే అరే, నీ స్వామి భక్తి మండిపోను. ఈగతో పాటు నేను చస్తాను కదయ్యా, నువ్వు బండేస్తే నా మీద. అంతేనండి, నేను ఊరుకోలేను. ఈగ కానివ్వండి, దోమ కానివ్వండి, దాని సంగతి చూడాల్సిందే. ఇంతకీ ఆ జాని ఏడు చూపించండి, చావగొడతాను. మన దశలే కసరత్తు చేసిన శరీరం. ఊగిపోయాడు పూనకం వచ్చినట్లు సుబ్బారావు. భీమశంకరం అతన్ని గమనిస్తూ ఉండటంతో రెచ్చిపోతున్నాడు.
జానీ అంటే ఎవరనుకున్నావయ్యా, తెగ ఇదైపోతున్నావు? ఆండాళ్ళమ్మ చికితురాలవుతూ అడిగింది. ఓ రౌడీ వెధవై ఉంటాడమ్మా చెప్పాడు. కాదు సుబ్రావు, మా ముద్దుల బుల్డాగ్ భీమశంకరం చెప్పాడు వంకరగా నవ్వుతూ. గతుక్కుమన్నాడు సుబ్బారావు. అరే జానీ అంటే కుక్క? ఆశ్చర్యపోయాడు. షటప్, కుక్క కాదు డాగ్ కోపంగా అన్నాడు భీమశంకరం. డాగ్ అన్నా కుక్క అన్నా ఒకటే కదండి. ఎందుకంత కోపం వచ్చిందో అర్థం కాక బెక్క చచ్చిపోయి అడిగాడు. మర్యాద మర్యాద, మా జానీని కుక్క అంటే చాలా కోపం వస్తుంది. అంటే జానీ అను లేదా కుక్కగారు అను ఆండాళ్ళమ్మ సర్ది చెప్పింది. ఊరు నాయనోయ్, ఇదెక్కడ గోలరా బాబు విస్మయం చెందాడు. ఇంతకీ జానీ ఏం చేస్తున్నాడే? భీమశంకరం అడిగాడు. వాడికి రోజు పొద్దున్న షికారుకు పోవటం అలవాటు. వాడిని రోజు మన పనోడు నటరాజు తీసుకుపోతూ ఉండేవాడు. వాడు రాలేదు. ఇప్పుడు పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళారు. వాడిని ఎవరు తిప్పుతారు బయటికి? ఒకటే గోల చేస్తున్నాడు. సమస్య వివరించింది ఆండాళ్ళు. అయితే నువ్వు అనేదేంటే, నేను జానీని పట్టుకుని ఊరంతా తిరిగి రావాలా? నా స్టేటస్ ఏంటి, నేనేంటి? అందరూ చూస్తూ ఉండగా జానీతో పరిగెత్తాలంటే బావుండదే గొల్లుమన్నాడు భీమశంకరం. పోనీ ఓ పని చెయ్యి, నువ్వే ఓ రౌండ్ వేయించుకురా అన్నాడు. అయ్యో, ఇది చెన్నై కానీ ముంబై కానీ కాదండి, అటు పల్లెటూరు ఇటు పట్టణము కాని కర్నూలండి. అందరూ విచిత్రంగా చూడరు ఆండాళ్ళమ్మ గుర్తు చేసింది. నిజమే, మన వయసుకు మన కాయాలకు జానీతో షికారిపోతే నవ్విపోతారు. పెద్ద చిక్కే వచ్చింది, ఇప్పుడు ఏం చెయ్యాలబ్బా ఆలోచనలో పడ్డాడు. సుబ్బారావు తెల్లమొహం వేసి నిల్చునున్నాడు. దానికింత ఆలోచన ఎందుకండి, ఇతగాడెవడో ఉన్నాడుగా, మొగాడేగా, ఇతన్ని తీసుకుపోమ్మనండి సలహా ఇచ్చింది ఆండాళ్ళు. బాబు సుబ్రావు, ఈ పని చేసి పెట్టవయ్యా. ఈ రోజుకు కాస్త మా జానీగాడిని ఓ అరగంట బయటకు తిప్పి తీసుకురా. వాడికి నేచర్ కాల్స్ బహిరంగ ప్రదేశాల్లో చేసుకోవటమే అలవాటు. జానీ చాలా బుద్ధిమంతుడు, పాపం అరుస్తాడే గాని కరవడు చెప్పాడు భీమశంకరం. కుక్కను నేను బయటకు తీసుకుపోవాలా? అమ్మో, నా వల్ల కాదు సార్, కుక్కలంటే నాకు అలర్జీ సార్. మీ కుక్కను తీసుకుపోవాలంటే ఇంకా భయం సుబ్బరావు భయపడ్డాడు. ఏందయ్యా మాటి మాటికి మా జానీని కుక్క కుక్క అని అవమానం చేస్తున్నావు? నా బుల్డాగ్గును అవమానిస్తే నన్ను అవమానించినట్లే. అన్నట్లు ఇందాకేదో అడుగుతున్నావు మీ బావమరిది గురించా? కుదరదు, మన ఆఫీసులో ఉద్యోగాలు కుప్పర పోస్తున్నాయా? భీమశంకరం గట్టిగా అన్నాడు. అయ్యా, పెద్దలు తమరు అనుకుంటే అయిపోతుందని నాకు తెలుసు సార్. నాకేం జల పట్టిందయ్యా అడ్డమైన వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వటానికి? గయ్యమని లేచాడు భీమశంకరం. ఒకవేళ ఉన్నా ఇతను చెప్పిన వాళ్ళకి ఇవ్వకండి ఆండాళ్ళమ్మ హితవు చెప్పింది భర్తకి. అయ్యో, నేనేం తప్పు చేశాను? బిత్తరపోయి తత్తరపాటుతో అడిగాడు. మరి జానీని షికారుకు తీసుకుపోనంటావా?
తీసుకుపోవాలంటే నాకు భయం సార్. జీవితంలో ఇంతవరకు కుక్కలు కాదు సార్, కుక్క పిల్లతో కూడా తిరగలేదు. దాని మొహం చూస్తేనే వికారం అనిపిస్తుంది అన్నాడు సుబ్బారావు. జానీ లోనికి కేక పెట్టింది ఆండాళ్ళు. రివ్వున పరిగెత్తుకుంటూ వచ్చాడు జానీ. రాగానే కొత్తగా వచ్చిన శాల్తీ వంక గుర్రుగా చూస్తూ అరిచాడు. సుబ్బారావుకు భయం పట్టుకుంది. చూసావుగా వీడెంత ముద్దొస్తున్నాడో చంకనెత్తుకుంటూ అంది ఆండాళ్ళు. జానీ, ఇతని పేరు సుబ్బారావు, మా ఆఫీసులో గుమస్తాగిరి వెలగబెడుతున్నాడు. నిన్ను షికారుకు తీసుకుపోనంటున్నాడు భీమశంకరం చెప్పాడు. జానీ గుర్రుగా చూసి మురిగాడు. మా జానీకి నువ్వు నచ్చలేదుటయ్యా ఆండాళ్ళు చెప్పింది. నేనేం పెళ్లి చూపులకి రాలేదండి నచ్చటానికి నచ్చకపోవటానికి. వాణ్ణి కాకాపట్టు, నీ దగ్గరికి వస్తాడు చెప్పాడు భీమశంకరం. జానీ చీచీ టాటా పిలిచాడు. అంతే, జానీ ఎగిరి గంతేసి అతని ఒళ్ళో పడింది. భయపడ్డ సుబ్బారావు దూరంగా నెట్టేశాడు. అతనికి జంతువులంటే అలర్జీ, కుక్కలంటే మరీను. అందులోనూ ఇది బొచ్చు కుక్కాయే, పైగా ఒళ్ళో కూర్చుంది. ఒక్క ఉదుటిన పైకి లేచాడు చేదరించుకుంటూ. జానీ ఒక్క గెంతులో కింద కురికింది. అతని చుట్టూ తిరుగుతూ కోపంగా చూడసాగింది. ఎందుకైనా మంచిదని సుబ్బారావు కాళ్ళు పైకెత్తి సోఫాలో పెట్టుకున్నాడు భయంతో. అది కుయ్యి కుయ్యమని మొరగసాగింది. సార్, అనవసరంగా వచ్చినట్లున్నాను, ఏమవుతుందో ఏమో. ఏం పర్వాలేదయ్యా, మురిగే కుక్కలు కర్రవు, కరిచే కుక్కలు అర్రవు తెలుసుగా భీమశంకరం వివరించాడు అతని భయాన్ని పోగొట్టడానికి. జానీ అతన్ని వాసన చూస్తూ అతని మీదకి ఎక్కటానికి ప్రయత్నిస్తున్నది. సుబ్బారావు మరింత భయపడసాగాడు. గువ్వలా ఓ మూల ఒదిగిపోతున్నాడు. నిజమే సార్, ఆ సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, మేడం గారికి తెలుసు. కానీ ఈ జానీకి తెలుసో లేదో తెలియదు కదా సార్. పిల్ల పెళ్ళాలు, సారీ, పెళ్ళాం పిల్లలు కలవాణ్ణి దయుంచి వెనక్కి పిలవండి. మీ జానీని షికారు కాదు ఇంకెక్కడికి తీసుకుపోమన్నా తీసుకుపోతాను వణుకుతూ చెప్పాడు సుబ్బారావు. జానీ శాంతించు, తీసుకుపోతాళ్లే, ఉండు నీకు గొలుసు కడతాను. ఆండాళ్ళు అలవోకగా దాని మెడలో గొలుసు బిగించి ఆ గొలుసును సుబ్బారావుకు అందించింది. సుబ్బారావుకి దాన్ని నడిపించుకుపోక తప్పలేదు. బహుశా అలనాడు శల్యుడు కూడా కర్ణుడి రథాన్ని తోలటానికి అంత బాధపడ్డాడో లేదో. సార్ బ్రతుకుంటే మళ్ళీ వచ్చి కలుస్తా సార్ అంటూ వీధిలోకి వచ్చాడు. అంతే, కుక్కగారు విజృంభించారు. జుయ్యి అని పరుగు లంకించుకుంది. ఆ ఫోర్స్కి బక్కప్రాణి సుబ్బారావుకి నిలదొక్కుకోవటం కష్టంగా ఉంది. దాదాపు బాల్యం గుర్తు చేసుకుని తను పరుగు మొదలుపెట్టాడు. అసలే బొచ్చు కుక్క అల్లారు ముద్దుగా పెరిగింది. రాజ్యాంగం ప్రకారం స్వేచ్ఛలు ఎక్కువ ఉన్నాయి. పైగా ఆ రోజు ఆలస్యమైంది దానికి. ముందుగా ఓ ఓపెన్ గ్రౌండ్కు పోయి కాలకృత్యాలు తీర్చుకుంది. సుబ్బారావు ముక్కులు బద్దలైపోయాయి. తన మీద, తను చేస్తున్న ఉద్యోగం మీద విరక్తి పుట్టింది. భీమశంకరం మీద, ఆండాళ్ల మీద, జానీ మీద గొంతుదాకా కోపం వచ్చింది.
జానీ డైరెక్షన్ మార్చి ఇంకోవైపు నడవసాగింది నాజుగ్గా. కొంచెం బిజీగా ఉన్న వీధి అది. అది రాజసంతో నడుస్తూ ఉంటే దాని సేవకుడిలా వినయంగా భయపడుతూ నడుస్తున్నాడు సుబ్బారావు. ఇంతలో ఆ వీధిలోని నాలుగు కుక్కలు ఒక్కసారిగా అటువైపు వచ్చాయి. భౌ భౌ అంటూ అరవసాగాయి జానీని చూసి. కాళ్లలో నుంచి వణుకు పుట్టుకొచ్చింది సుబ్బారావుకి. అవి వీధి కుక్కలు. ఒక్కోటి సింహంలాగా బలిసింది. వాటి కోరలు చూస్తూ ఉంటే ఒళ్ళు జలతరిస్తున్నది. ఉషు ఉషు అదిలించాడు. కానీ అవి వెంటబడి అరుస్తున్నాయి. జానీ చుట్టూ వలయంగా ఏర్పడుతున్నాయి. పొరపాటును కూడా జానీని ఊర కుక్కల దగ్గరకు పోనీయొద్దు అంటూ తను వచ్చే ముందు మరీ మరీ హెచ్చరించి పంపింది గుర్తుకొచ్చింది. నేల మీద కొంగి రాళ్లు ఏరుకొని ఆ కుక్కల్ని అదిలించడానికి ఒక్కొక్కటి విసరసాగాడు. అవి కొంచెం దూరం పారిపోయి మళ్ళీ వచ్చాయి. జానీ ఒకటే అరుపు. గొలుసు విదిలించుకుని పారిపోదామని విశ్వ ప్రయత్నం చేస్తున్నది. సుబ్బారావుకి కోపం వచ్చి ఒక పెద్ద రాయి తీసుకుని కుక్కల మీదకు విసిరాడు. అవైతే తప్పుకున్నాయి, కానీ అది దొర్లుకుంటూ పోయి ఎదురుగా వస్తున్న మామగారికి తగిలింది. చచ్చాన్రో దేవుడా అంటూ ఆమె కాలు పట్టుకుని కూర్చుండిపోయింది. ఓరి నీ జిమ్మడా, నీ పాడిగట్ట, నిన్నుగా అల్చా, నీకేం ద్రోహం చేశాన్రా, నన్ను రాయితో కొడతావా, నువ్వు నరకానికి పోతావురా అంటూ బుడిబుడి దీర్ఘాలు తీయసాగింది. సారీ మామగారు, మిమ్మల్ని కావాలని కొట్టలేదు, ఆ కుక్కల మీద విసిరితే పొరపాటున మీకు తగిలింది ఆమె దగ్గరకు పోయి సారీ చెప్పాడు. ఈలోగా ఆమె చుట్టూ జనం మూగారు. అరే నెత్తురు కారుతున్నది, ఏమయ్యా ఇంత పెద్ద ఆవిడని కొడతావా, ఒళ్ళు కొవ్వెక్కిందా ఏంటి? పాపం చూడు పెద్దావిడ ఎలా విలవిల్లాడుతుందో, నీకు అమ్మ బామ్మలు లేరా, ఎలా పుట్టావురా, ఎవరికి పుట్టావురా? సుబ్బారావు నిశ్చేష్టుడై నిలబడిపోయాడు, ఏం చెయ్యాలో తోచక. ఈలోగా జానీ తేరుకుని అందరి మీద విరుచుకుపడింది భౌ భౌ అంటూ. దాంతో కొందరు దూరంగా వెళ్ళిపోయారు. ఓ కుర్రాడు గురి చూసి గులకరాయి జానీ మీదకు విసిరాడు. అది దానికి తగిలింది. సుబ్బారావు పట్టుకున్న గొలుసును ఊడలాక్కుని ఆ కుర్రాడి మీదకు దూకింది. వాడు పరుగందుకున్నాడు. ముందు ఆ కుర్రాడు, ఆ తర్వాత జానీ. పరుగో పరుగు, వీళ్ళమ్మడి వీధి కుక్కలు. జానీ ఆగు, ఆగు జానీ, సుబ్బారావు కేకలు పెట్టాడు. జానీ వినే మూడ్లో లేదు. ఆ కుర్రాడు పరుగులో ఛాంపియన్లాగున్నాడు. ఎటొచ్చి సుబ్బారావు పరుగు ఎప్పుడో మర్చిపోయాడు కాబట్టి బాగా అలసిపోయి పరుగు ఆపేసి నడవసాగాడు. వాళ్ళు వీధి మలుపు తిరిగి కనుమరుగైపోయారు. సుబ్బారావు కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చేసరికి జానీ అతివీర భయంకరంగా ఊరకుక్కలతో పోరాడుతున్నది. గాయాల పాలయ్యింది కూడా. సుబ్బారావు కూడా యుద్ధంలో పాల్గొనాల్సి వచ్చింది. దొరికిన రాళ్లు కుక్కల మీదకి విసిరి తరిమేశాడు. ఈసారి జానీ అతని చేతికి చిక్కింది. ఇంకా లాభం లేదనుకుని అటుగా పోతున్న ఆటోను ఆపి భీమశంకరం అడ్రస్ చెప్పి పోనిమ్మన్నాడు.
జానీ లోపలికొచ్చి కూర్చుంది. ఆటో కదిలిపోతూ ఉండటంతో ఓ బుర్రమీసాల పెద్ద ఆయన ఆటోకి ఎదురుగా నిలబడ్డాడు. ఆగు, ఏంటలా పారిపోతున్నావు? ఇది మా అబ్బాయిని కరిచింది, దీన్ని బ్రతకనివ్వం, మున్సిపాలిటీ బండికి అప్పచెబుతాము అన్నాడు. అయ్యా, అంత పని చెయ్యకండి బాబు, ఏదో తెలియక తప్పు చేసింది, ఇది మంచి జాతి కుక్క సుబ్బారావు బ్రతిమిలాడాడు. అట్లాగైతే వాడి మందుల ఖర్చు ఎవరిస్తారయ్యా, ముందు డబ్బు అక్కడ పెట్టి కదులు అన్నాడు అతను. సుబ్బారావు జేబులో నుంచి ఓ యాభై తీసిచ్చాడు. అది అందుకుని మళ్ళీ సుబ్బారావు మొహాన్నే విసిరికొట్టాడు. ఏం బిచ్చమేస్తున్నావా? బొడ్డు చుట్టూతో పద్నాలుగు ఇంజక్షన్లు చేయించుకోవాలి, ఎవరిస్తారు? డాక్టర్ ఫీజులు ఎవరిస్తారు? మందుల ఖర్చు ఎవరిస్తారు? తీ రెండు వేలు అన్నాడు. సుబ్బారావుకి గుండె ఆగినంత పనయ్యింది. నా దగ్గర అంత లేదు, మా ఆఫీస్కి రా కొంతిస్తా అంటూ బేరం మొదలుపెట్టాడు. చివరికి బేరం వెయ్యికి సెటిల్ అయింది. ఆటో భీమశంకరం ఇంటి ముందు ఆగగానే జానీ రివ్వున లోపలికి దూసుకుపోయింది. ఆటో ఛార్జ్ చెల్లించి లోపలికి అడుగుపెట్టాడో లేదో సుడిగాలిలా ఆండాళ్లు మీదకొచ్చింది. ఏమయ్యా సుబ్రావు, నీకు అప్పచెప్తే నువ్వు చేసిందేమిటి? మా జానీ ఒంటి నిండా గాయాలే. అది పుట్టి పెరిగినప్పటి నుండి ఒక దెబ్బ గాని గాయంగాని లేకుండా పెంచాము. ఒక్కరోజు నీకు అప్పచెప్తే దాని ప్రాణానికే ముప్పు తెచ్చావు కదటయ్యా. చిచి, ఏం ఉద్యోగాలు చేస్తారయ్యా ఆఫీసులో? విరుచుకుపడింది. సుబ్బారావుకి నోట మాట రాలేదు. ఈలోగా భీమశంకరం బయటకొచ్చాడు షర్టు గుండీలు పెట్టుకుంటూ. సుబ్బారావు, ముందే చెప్పు ఉండాల్సింది తీసుకుపోనని. వాణ్ణి ప్రాణంగా పెంచుకున్నాం, అటువంటిది వాడికి ఇన్ని దెబ్బలు గాయాలా? అసలు నీకు బుద్ధి ఉందా? దాని ప్రాణం పోయుంటే నిన్ను డిస్మిస్ చేసేవాణ్ణి అంటూ శాపనార్థాలు పెట్టసాగాడు. ఇద్దరూ కోరస్గా సుబ్బారావును వాయించేశారు. సుబ్బారావు జరిగింది చెప్పడానికి ప్రయత్నించినా వినకుండా, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ముందు వాడిని డాక్టర్ దగ్గరికి తీసుకుపోయి కట్టు కట్టించి మందులు ఇప్పించుకురావాలి, తీసుకుపో. అమ్మో నువ్వు లాభం లేదు, నీ వెంబడి మా ఆండాళ్ళు వస్తుంది, ఆటో ఛార్జీలు డాక్టర్ ఫీజులు అన్నీ నువ్వే భరించు, తేడా వచ్చిందో తోలు తీస్తా. భీమశంకరం తన నిర్ణయం తెలియజేశాడు. మీ కుక్క కరిచిన వాళ్ళు వెయ్యి రూపాయలు అడుగుతున్నారు, ఆఫీస్కి వస్తారట, మీరు ఆ వెయ్యి ఇప్పిస్తే. నసిగాడు సుబ్బారావు. భీమశంకరం మూడో కన్ను తెరిచాడు. నాకేం సంబంధం, నాకేం సంబంధమయ్యా? వెధవ పని చేసింది నువ్వు, కట్టుకోవలసింది నువ్వే గట్టిగా అన్నాడు భీమశంకరం. ఏమయ్యా నీకు అసలు సిగ్గులేదుటయ్యా మీ బాసును డబ్బులు అడగటానికి? ఆండాళ్ళు అరికాలి మీద లేచింది. సుబ్బారావుకు బరువు బాధ్యతలు ఎక్కువ, బడుగు జీవి, జీతం సరిపోదు. అందుకని వాళ్ళ కాళ్ల వేళ్ల పడ్డాడు. రాతినన్నా కరిగించవచ్చునేమో కానీ భీమశంకరాన్ని మటుకు కరిగించలేకపోయాడు. ఆటో పిలువు, డాక్టర్ దగ్గరికి పోదాం అంది ఆండాళ్ళు. వెటర్నరీ డిస్పెన్సరీ ఎక్కడుందో నాకు తెలియదు సార్.
నీ మొహం, జానీకి ఇంగ్లీషు వైద్యం పడదు, హోమియో వాడతాం, పక్క వీధిలో డాక్టర్ నిర్మల్ ఉంది అంటూ ఆటోను పిలిచి ముగ్గురు కలిసి అక్కడికి బయలుదేరారు. లక్కీగా ఆమె ఇంట్లోనే ఉంది. పరిశీలించి గాయాలు బాగా అయ్యాయి, ర్యాబిస్ రాకుండా జాగ్రత్త పడాలి అంటూ ఎన్నో మందులు ట్యూబులు రాసిచ్చింది. నాలుగు వందలయ్యాయి. ఆయింట్మెంట్ రాసి రోజు డ్రెస్సింగ్ చేయాలని చెప్పింది. ఈ తతంగం అయ్యేసరికి ఇంకో గంట పట్టింది. భీమశంకరాన్ని, ఆండాళ్ళుని, వారి జానీని ఇంటి దగ్గర దింపి బ్రతుకు జీవుడా అంటూ బయటపడిపోయాడు. సార్ నమస్కారం సార్, మా వాడి సంగతి కాస్త గుర్తుంచుకోండి సార్ అన్నాడు. ఆ ఎందుకు గుర్తుండదు, నీ సంగతి మీ వాడి సంగతి జీవితాంతం గుర్తుంటుంది. చీచి, ఈ కొత్త ఊరు నాకు నచ్చలేదు, పని మనుషులు దొరకరు, దొరికిన వాళ్ళకు తెలివి ఉండదు కసురుకున్నాడాయన. కర్నూలు నిండా గాడిదలే ఆండాళ్లు వ్యాఖ్యానించింది. సుబ్బారావు తాలొంచుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.